హాయ్, నమస్తే, welcome to VSK news TV. మొదటి నుంచి VSK news TV పరిశోధనాత్మకంగా కథనం చెప్తా ఉంది. ఫోన్ టాపింగ్ కేసు పని అయిపోయింది. రేవంత్ రెడ్డి అనుకున్నటువంటి ఎత్తుగడలు పనిచేయడం లేదు, అతను వేసిన పాచికలు బుమరాంగ్ అయిపోయాయి. ఫోన్ టాపింగ్ కేసులో కీలక పరిణామం ఒకటి నిన్న చోటు చేసుకుంది. మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఎప్పుడైతే prabhakar rao గారు విదేశాలకు వెళ్ళిపోవడం, దాంతో మొదటిసారి అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే ఆయన వెళ్ళిపోవడం తీరు చూస్తే ఈ కేసులో పట్టు తప్పుతుందేమో అని అనుకున్నాం. అనుకున్న ప్రకారమే జరిగింది. అక్కడ prabhakar rao green card holder అయిపోవడంతో ఈ కేసు పని తీరిపోయిందని కూడా చెప్పడం జరిగింది. ఎందుకు మరి విదేశాల్లో ఉన్న పట్టుకురావచ్చు కదా, ఎందుకు పట్టుకురాలేము అనే అనుమానం కూడా చాలామందికి వస్తుంది. ఇది VSK news TV పరిశోధనాత్మకమైనటువంటి కథనం. లీగల్ అడ్వైజర్ తోటి, సీనియర్ తోటి సంప్రదించి విశ్లేషించిన తర్వాత చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ కేసులో పస తీరిపోయింది. ఎందుకు అంటే prabhakar rao గారు నిన్న నేను రాజకీయ శరణార్థిగా భావించి నన్ను ఇక్కడ ఉండడానికి అనుమతి ఇవ్వండి, నన్ను శరణార్థిగా చూడండి, రాజకీయ శరణార్థిగా చూడండి అంటూ ఒక అప్పీల్ పెట్టుకున్నాడు. నాకు మా కుమారుడు ఇక్కడే ఉంటాడు, నేను తాత్కాలికంగా సిటిజన్షిప్ తీసుకుంటున్నాను, ఇక్కడ నన్ను శరణార్థిగా, రాజకీయ శరణార్థిగా చూడండి అంటూ అప్పీల్ పెట్టుకోవడం జరిగింది. అంటే విదేశాల్లో ఉంటే మెడలు పట్టి తీసుకొస్తామని అనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. సహజంగా అందరికి కూడా అదే అనుమానం కూడా ఉంటుంది, విదేశాల్లో ఉంటే మనకు, పైగా అమెరికా దేశానికి మనకు నేరస్తుల బదలాయింపు ఒప్పందం కూడా ఉంది కదా అని. కానీ మన దేశ చట్టాల కన్నా అమెరికా చట్టాలు చాలా లోతైనవి, కఠినమైనవి. సరే, మన దేశం చట్టాలు మనకు గొప్పే. అక్కడ ఏంటి అంటే ఇట్లా బదలాయింపు చేయాలి అంటే ఆ కేసు మేరకు ముద్దాయి ఏదైతే ముద్దాయి ఉన్నాడో, ఏ నేరస్తుడైతే, ఏ నేరస్తుడి మీద, ఏ నిందితుడి మీద అయితే నేరం ఆరోపించబడిన వ్యక్తి అమెరికా భూభాగంలో ఉండి ఉంటే ఆ వ్యక్తి మీద ఉన్న కేసు ఏ దేశం అంటే భారతదేశం కేసు తాలూకు చట్టాలు కానీ శిక్షలు కానీ ఆ నేర తీవ్రత కూడా ఆ దేశంలో అంతే అయి ఉండాలి, అవి కూడా నేరమై ఉండాలి. ప్రధానమైనటువంటి పరిశీలించే అంశం ఎంబసీ పరిశీలించే అవసరం, విదేశాంగ మంత్రిత్వ శాఖ పరిశీలించేది అంటే ఇక్కడ ఆ చట్టం నేరారోపితమైన చట్టం ఏ సెక్షన్స్ అక్కడ కూడా శిక్షించదగిన నేరాలై ఉండాలి సహజంగా. ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే భావ స్వేచ్ఛ విషయంలో చూసుకోవచ్చు, మెరిటల్ ఇల్లీగల్ కాంటాక్ట్ విషయంలో కావచ్చు, డ్రగ్స్ అన్ని దేశాల్లో కూడా నేరమే, గన్ కల్చర్ అక్కడ సాధారణ వ్యవహారం, ఇట్లా ఉంటాయి చట్టాల తీరులో. సో ఇంకా వ్యత్యాసం కూడా ఉండి ఉంటుంది. Accident is accident, but మనకు లెఫ్ట్ సైడింగ్, వాళ్ళకి రైట్ సైడింగ్ డ్రైవింగ్. సో ఏ దేశ చట్టాలు ఆ దేశకు అనుకూలంగా ఉన్నా నెంబర్ 1 పాయింట్ అది అక్కడ కూడా నేరంగా పరిగణించబడాలి. రెండవది ప్రధానంగా వీళ్ళకు అడ్డొచ్చేటువంటి విషయం ఏంటంటే, అతడు నేరస్తుల మీద ఆరోపించినటువంటి కేసు తాలూకు రాజకీయ దురుద్దేశంతో, కపటంతో, కుట్రతో పెట్టిందై ఉండకూడదు. ఇది రెండు సెక్షన్స్ ఇంపార్టెంట్ అయినటువంటిది. అయితే మనకు తెలుసు, prabhakar rao గారు వెళ్ళిన కాడి నుంచి రాజకీయ కామెంట్స్ రేవంత్ రెడ్డి అవగాహన లేక, అర్ధరహితంగా, బుద్ధి తక్కువగా, బుద్ధిహీనతతోటి prabhakar rao గారి మీద చాలాసార్లు కామెంట్ చేయడం జరిగింది. దాంతోపాటు కాంగ్రెస్ నాయకులు కూడా చాలా కామెంట్ చేశారు. దీంతో ఇది రాజకీయ ప్రేరిత కేసు. ఇక్కడ టెక్నికల్గా చూసినా కూడా ప్రభుత్వం మారిన తర్వాతనే ఇది నేరంగా కేసు ఎఫ్ఐఆర్ చేయబడింది. మరి అంతకుముందు చేసినటువంటి వర్క్ ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి అనుకూలంగా చేసినటువంటి, ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ సూచనల మేరకు ట్యాపింగ్ అనేది ఉంటుంది. అన్ని దేశాల్లో ట్యాపింగ్ అనేది సహజమే. అమెరికా దేశంలో కూడా, ఇంకా గట్టిగా చెప్పాలంటే అమెరికా దేశం, అమెరికా ఫోన్ ట్యాపింగ్ అనేది ఇండియా వాళ్ళ యొక్క నాయకులే కూడా చేస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ ఏజెంట్స్ ఉంటారు, పోలీసు వాళ్ళ యొక్క రక్షణ వ్యవస్థలు కానీ చాలా ఇటువంటి పటిష్టంగా ఉంటుంది. అన్ని దేశాలలో వాళ్ళ యొక్క నిఘాలు, గూఢాచారులు ఉంటారు, అన్ని నిఘా నడుస్తూ ఉంటుంది. మన రక్షణ ప్రాంతంలో కూడా ఏం జరుగుతుందో కూడా రాడార్ వ్యవస్థతో నిఘా పెట్టుంటారు. సో అది పోలీసులో ఒక పార్ట్ ఆఫ్ డ్యూటీలో, సైనికులకు ఒక పార్ట్ ఆఫ్ డ్యూటీలోగా ఈ ఫోన్ టాపింగ్ అని నిఘా అనేది బాగున్నప్పుడు దాన్ని వాళ్ళు పెద్దగా నేరంగా పరిగణించారు. ఏ మర్డర్ కేసు, రేప్ కేసు, ఏదో వేధింపుల కేసు ఉంటే, డ్రగ్స్ కేసు ఉంటే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. సో ఇంత స్పష్టంగా ఉన్నటువంటి ఈ కేసులో prabhakar rao గారిని అరెస్ట్ చేసి తీసుకొస్తారనుకోవడం కొంచెం ఆశాస్పదంగా అనిపిస్తుంది. సో మొత్తం మీద చట్టం గౌరవించాల్సిందే, చట్టం రీత్యా కేసులు గౌరవించాల్సిందే. prabhakar rao గారి మీద కేసు పెడితే అతను వచ్చి తన నిర్దోషిత నిరూపించుకోవాల్సిన అవసరమే ఉంటుంది. కానీ ఇది కక్షపూరితమైన రాజకీయ కోణంతో చేయబడినటువంటి కేసు కాబట్టి మేము కూడా, నేను కూడా, నాలాంటి జర్నలిస్టులు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ అనేది నేరమైతే దీంట్లో ఈ దేశంలో మొదటి ముద్దాయి నరేంద్ర మోడీ, అమిత్ షా అవుతారు. బహిరంగ రహస్యమే, సాఫ్ట్వేర్లో ఉన్న విషయం.
ప్రతిపక్ష పార్టీల మీద, ఈ దేశ ప్రతిపక్ష నాయకుల మీద ఏ నిఘా వ్యవస్థ పెట్టి ఏ విధంగా స్కాములు, స్కీములన్నీ దొరికించుకొని డబ్బులు ట్రాన్స్ఫర్ కాకుండా, మనీ లాండరింగ్ కాకుండా ప్రతిపక్ష పార్టీని వేధించిన తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ నేరాలు బయటికి రాకపోవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన లీలలు కూడా బయటికి రాకపోవచ్చు, అది తప్పుగా పరిగణించకపోవచ్చు. రేపు మళ్ళీ అధికారం మారితే మళ్ళీ గేము అవతల పార్టీ చేతిలోకి వెళ్తే మళ్ళీ ఆ పరిస్థితి ఏంటి అంటే, రాజకీయ నాయకులు ఆడేటువంటి ఈ క్రీడలో బ్యూరోక్రాట్స్ అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు బలవుతున్నారు. ఇది నేను బాధపడేది. ఈ వ్యవస్థ, ఈ ఆచారం, ఈ దుర్మార్గం ఇలా ఉండకూడదు, కొనసాగకూడదు, సంప్రదాయం కాదు, దీనికి స్వస్తి పలకండి. బ్యూరోక్రాట్స్ అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ అధికారులు, పాలనా సిబ్బంది అంటే పరిపాలించేటటువంటి కలెక్టరేట్ సిబ్బందితో సహా పరిపాలనా సిబ్బందులు అందరూ కూడా మీ మంత్రులు, మీ రాజకీయ నాయకులు చెప్పాడని గుడ్డిగా ఎడ్డిగా ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టకుండా, ఎవరిని వేధించామని చెప్తే వాళ్ళని వేధించకుండా, వాళ్ళు ఇప్పుడు నీ రాజకీయ పార్టీ వీళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు, వీళ్ళు పదవిలో ఉన్నప్పుడు నిన్ను వాడుకుంటే, ఈ పార్టీ వెళ్ళిన తర్వాత ఇంకో వచ్చే పార్టీ నిన్ను వేధిస్తూ ఉంది. ఇది గత 20 ఏళ్ళ చూస్తూనే ఉన్నాం. శ్రీలక్ష్మి కేసు వైఎస్ రాజశేఖర గారి పాలన నుంచి ఇది సాంప్రదాయం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే చూస్తూనే ఉన్నాం. మాజీ ఐపీఎస్ ఆఫీసర్ని, రిటైర్డ్ ఆఫీసర్ని, సిఐడి ఆఫీసర్ని కూడా అరెస్ట్ చేశారు. మహిపాల్ అనుకుంటారు, సబ్జెక్ట్ టు కరెక్షన్. సో ఇవన్నీ చూస్తే కూడా ఇలా చూస్తుంటే బ్యూరోక్రాట్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. రాజకీయ చట్టంలో మీరు విరక్కండి, మీరు బరాబర్ రాజకీయ నాయకులు ఏది చెప్పినా కూడా వెంటనే మేము రిజైన్ చేస్తాము, లేదా మీరు పత్రికాముఖంగా చెప్పండి, లేదా మీరు పేపర్ రూపంలో మాకు ఆర్డర్ ఇస్తే మేము పనిచేస్తామని చెప్పండి. అప్పుడు మీ భద్రత ఉంటుంది, మీకు ఇట్లాంటి తలనొప్పులు ఉండవు.